హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాము. సో ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి సపరేషన్, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసిన, ఆ సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చి సైలెంట్గా ఉండి మీతో మాట్లాడకుండా ఉన్న, married, unmarried, extra relation, so అందరికీ వర్తిస్తుందండి. మేల్ ఫీమేల్ అందరికీ వర్తిస్తుంది, అందరూ చూడొచ్చు, ఓకేనా? మీరు ఏదైనా సమస్యలకి బాధపడుతూ ఉంటే ఎంత వెతికినా దానికి పరిష్కారం దొరకకపోతే కనుక వీడియోలో కనిపిస్తుంది కదండి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు ఎలాంటి సమస్యలకైనా చాలా చక్కటి పరిష్కారాలు అనేవి చెప్తారండి. నమ్మకంతో గురువు గారికి మీ సమస్యలు అనేది చెప్పినట్లయితే చక్కటి పరిష్కారాలు అనేవి చెప్తారండి. ఎటువంటి సమస్యలకైనా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్త మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడినండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 9908224144కి. సో నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలు అనేది చెప్పుకున్నట్లయితే చక్కటి పరిష్కారం అనేది చెప్పబడినండి, ఓకేనా? Thank you so much. So today topic వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఉన్నాయి? సో 7 of swords, me పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని చీట్ చేయడం కానీ, మీకు అబద్ధాలు చెప్పడం కానీ, మీరు కాల్ మెసేజ్ చేస్తుంటే ఇప్పుడు కూడా ఏంటంటే ఏదో మిమ్మల్ని తప్పించుకోవడం కానీ ఇలాంటివి అయితే చేస్తూ ఉండి ఉండొచ్చండి. అంటే మీరు కాల్ చేస్తున్నా సరే వాళ్ళు మీకు రెస్పాన్స్ ఇవ్వకపోవడము, మాట్లాడకపోవడము, అంటే బ్లాక్ చేయడము, మీరు కాల్ ప్రతి నెంబర్ నుంచి బ్లాక్ మీరు ఏ నెంబర్ నుంచి చేసినా ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడము. సో ఇట్లా మిమ్మల్ని తప్పించుకొని ఈ పర్సన్ తిరుగుతూ ఉంటే కనుక సో పాస్ట్లో ఇలా చేసి ఉండొచ్చండి ఈ పర్సన్. సో ఇప్పుడు అయితే ఈ పర్సన్ మనీ గురించి చాలా సఫర్ అవుతున్నారండి. మనీ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్కి. సో వాటి వల్ల కొంచెం సఫర్ అవుతున్నారు. సో మీ రిలేషన్ అయితే ఎండ్ చేశారండి అండ్ ఆ బాధ, ఆ రిగ్రెట్ కూడా ఉంది. వీళ్ళు ఏంటంటే పాస్ట్లో వీళ్ళు చేసిన బిహేవియర్కి వీళ్ళ మీద వీళ్ళకి అసహ్యం వేస్తున్నట్టుందండి. Because చెప్పాలంటే కనుక అంటే పాస్ట్లో వీళ్ళు మీ దగ్గర ఏదైతే చేశారో వాళ్ళు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇలా ఎందుకు చేశాను నేను అనేది చాలామంది అంటే మీ పర్సన్లో కొంతమందికి మాత్రం రియలైజ్ అయినట్టుగా కనిపిస్తుందండి. అంటే వాళ్ళు ఇక్కడ మీ రిలేషన్ ఎండ్ చేసుకున్నారు కొంతమంది. నాకు వద్దు ఈ రిలేషన్, నేను నీతో మాట్లాడను, నీకు నాకు సంబంధం లేదు, ఇలాంటివి కూడా చెప్పుండొచ్చండి. బ్రేక్ చేసుకున్నారండి రిలేషన్ని. బ్రేక్ చేసుకోవటం, వద్దనుకోవడం, సైలెంట్గా ఉండడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం. సో మీ దగ్గర మనీ కూడా తీసుకొని ఇట్లా అండి మిమ్మల్ని అబద్ధాలు చెప్పడం కానీ ఇట్లాంటివి ఈ పర్సన్ అయితే చేశారండి పాస్ట్లో. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళైతే వీళ్ళలో చేంజ్ అనేది వచ్చిందండి. చాలామంది రియలైజ్ అయ్యారు, కొంత మార్పు అనేది ఈ పర్సన్కి వచ్చింది. మీ వాల్యూ అనేది ఈ పర్సన్కి అర్థమవుతుందండి ఇప్పుడు, ఓకేనా? ఈ పర్సన్కి ఏంటంటే మీ వాల్యూ తెలిసి వచ్చింది. ఇప్పుడు మీతో ఇంతకుముందు పాస్ట్లో ఎంత హ్యాపీగా అయితే ఉన్నారో ఆ మూమెంట్స్ని వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. అంటే కొంతమంది మీరు మ్యారీడ్ వాళ్ళైతే మీ పెళ్లి బంధాన్ని, అన్మ్యారీడ్ వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు కదా, దాని గురించి ఏ రిలేషన్ అయినా సరే మీతో హ్యాపీగా గడిపిన సందర్భాలు ఏవైతే ఉన్నాయో, అవుటింగ్కి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, లేకపోతే మీరిద్దరు ఒకే చాట ఉన్న ఏవైనా సరే అటువంటి ఆనందమైన విషయాలు ఉంటాయి కదా మీ ఇద్దరి మధ్య. సో అటువంటి మీటింగ్స్ ఇవన్నీ వాళ్ళు గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ పర్సన్ మీకు చాలా ఎడిక్ట్ అయ్యారండి. సో అంటే కోపంలో వీళ్ళు ఎన్ని అన్నా సరే ఈ పర్సన్ ఏంటంటే మీకు ఎడిక్ట్ అయిపోయారు. ఇష్టం కంటే కూడా ఎడిక్ట్ అనేది ఇంకా ఎక్కువ అండి. అంటే ఆ పర్సన్ లేకపోతే ఉండలేకపోవడం పిచ్చి అనమాట, ఎడిక్ట్ అనమాట. అలవాటు అయిపోయారు మీరు ఈ పర్సన్కి చెప్పాలంటే. ఎందుకంటే వీళ్ళు అవాయిడ్ చేసినా కూడా వీళ్ళు ఉండలేకపోతున్నారు అంటే మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోయారు. సో ఈ పర్సన్ ఏంటంటే కొన్నిసార్లు మీకు టాక్సిక్ బిహేవియర్ కూడా చూపించారండి. చాలా టాక్సిక్ బిహేవియర్ అనేది చూపించారు. ఈ పర్సన్కి ఏంటంటే మీ ప్రేమ కావాలండి. మీ ప్రేమ వాళ్ళకి చాలా నచ్చింది. ఎంత నచ్చిందంటే మీ ప్రేమ వాళ్ళని పిచ్చోళ్ళని చేసిందని చెప్పాలి. అంటే అంత బాగా మీరు వాళ్ళకి ప్రేమను అనేది చూపించారు. సో వాళ్ళకి మీ ప్రేమ కావాలండి, మీరు చూపించే ప్రేమ కావాలి వాళ్ళకి. ఎందుకంటే అది ఎవరి దగ్గర కూడా దొరకట్లేదు. మీరు చూపించే ప్రేమ వాళ్ళకి ఎవ్వరు కూడా చూపించలేరండి. ఎవరి దగ్గర కూడా అంత జెన్యున్ లవ్ అనేది వాళ్ళకి దొరకదు. సో అందుకే వాళ్ళకి ఏంటంటే మీ ప్రేమకండి వాళ్ళు ఎక్కువగా మీకు అడిక్ట్ అయ్యేది దేనికి అంటే మీ ప్రేమ అండ్ మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్కి, మీ మీద మీరు చూపించే ప్రేమకి వాళ్ళు అడిక్ట్ అయిపోయారు, కనెక్ట్ అయిపోయారు. సో పాస్ట్లో మీద ఏదైతే చేశారో అండి బిహేవియర్, దానికి వాళ్ళు చాలా రిగ్రెట్ అవుతున్నారు, చాలా అంటే పశ్చాత్తాప పడుతున్నారు కూడా. సో చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారండి మిమ్మల్ని. ఏంటంటే ఈ పర్సన్ ఎక్కడికి పోతారులే అని చాలా గ్రాంటెడ్గా తీసేసుకున్నారనమాట. సో ఈ పర్సన్కి అయితే ప్రేమ ఇప్పుడు ఉందండి. ఇప్పుడు కొంచెము ఏంటంటే చైల్డిష్ మెంటాలిటీ కాకుండా కొంచెం పెద్దరికంగా ఆలోచించేలాగా చేస్తున్నారండి. కొంచెం ఇంతకు ముందులాగా కాకుండా కొంచెం మంచిగా అనేది ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్ మీ గురించి. ప్రేమ అయితే కనిపిస్తుందండి. ఈ పర్సన్కి మీ పట్ల ప్రేమ అయితే కనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. అంటే ఆన్లైన్లో మీ లాస్ట్ సీన్లు కానీ, మీ డీపీ కానీ, మీ నెంబర్ కానీ ఇలాంటివి స్పై చేస్తున్నారండి. అంటే కొంతమంది ఏమనుకున్నారంటే మీకు కాల్ చేద్దామని నెంబర్ తీయడం, మళ్ళీ భయపడి కాల్ చేయకుండా ఉండడం, సిచ్యువేషన్స్కి భయపడి. సో ఇలా అయితే కనిపిస్తుందండి. అంటే ఈ పర్సన్ కాల్ చేయాలనుకోవడం, మళ్ళీ చేయకుండా ఉండడం. సో ఫోన్ నెంబర్ దాకా రావడం, మళ్ళీ ఆఫ్ చేయడం, మెసేజ్ చేయాలనుకోవడం, మళ్ళీ ఆఫ్ చేసుకోవడం. సో ఇట్లయితే కనిపిస్తుంది కొంతమందికి. టూ ఆఫ్ స్వార్డ్స్, ఈ పర్సన్ ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారండి. సో కన్ఫ్యూజన్లో ఉండటం వల్ల ఏంటంటే ఈ పర్సన్ డిసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలని ఉంది, ఇంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు రావచ్చు కదా అంటారు. Because వాళ్ళకి ఇంత ఇంట్రెస్ట్ ఉంది, బట్ కొంతమంది ఎందుకు రాలేకపోతున్నారంటే టెన్ ఆఫ్ టెన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి చాలా వాళ్ళకి ఏదో బాధ అండి. అది సొసైటీ కావచ్చు, మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, మీరేమన్నా అని ఉండొచ్చు, లేదా వాళ్ళే అని ఉండొచ్చు. ఏదైనా సరే కొంత వాటికి అనేది వాళ్ళ బాధ్యతలు, సొసైటీ వీటి గురించి ఏంటంటే కొంచెం భారంగా ఫీల్ అవుతున్నారండి. సో వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఓకేనా? చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రిలేషన్ని నేను ముందుకు తీసుకెళ్ళగలనా లేదా, తీసుకెళ్తానా లేదా అనేది చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. ఒకరిని ఒకరు నమ్మలేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ అయితే జరుగుతూ ఉన్నాయండి ఇక్కడ. అంటే ఈ పాస్ట్లో కూడా జరిగి ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవచ్చు, మీరు మీ పర్సన్ నమ్మకపోవచ్చు. సో ట్రస్ట్ ఇష్యూస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఏంటంటే పాస్ట్లో ఒకరినొకరు బ్రేకప్ చెప్పుకోవడం, వద్దనుకోవడం, మీ పర్సన్ మిమ్మల్ని వద్దనడం కానీ, మీరు మీ పర్సన్ వద్దనడం కానీ ఇవైతే జరిగాయండి పాస్ట్లో. సో ఈ రిలేషన్ అనేది కొంతమంది ఎండ్ చేసేసుకున్నారండి. అది తాత్కాలికంగా అయినా, పర్మనెంట్గా అయినా, టెంపరీగా అయినా ఎండ్ అయితే చేసుకున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలు అయితే మీరు కనిపిస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీ పరంగా వాళ్ళకి చాలా బాధ్యతలు ఉన్నాయి, వాటి గురించి ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఫీల్ అవుతున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారండి, మీ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని. ఏస్ ఆఫ్ కప్స్, ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉందండి, చెప్పాలంటే చాలా ప్రేమ ఉంది. ఈ పర్సన్ ఏంటంటే మీతో మాట్లాడాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. The lovers చెప్పాను కదండి, చాలా అంటే చాలా ఇష్టం మీరంటే. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ పర్సన్కి మీరంటే ఇష్టం అండి, డెఫినెట్లీ ఇష్టం, చాలా ఇష్టం. సో ఈ పర్సన్ ఏంటంటే ఏది బిహేవ్ చేసినా సరే, ఇది ఎంతమందికి వర్తిస్తుందో తెలియదండి. నిజంగా మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమించిన వారైతే, నిజంగా నిజమైన ప్రేమికుల గురించి ఇది నేను చదువుతున్నానండి. నిజంగా మీ పర్సన్ కనుక మిమ్మల్ని ప్రేమించి ఉంటే మిస్టేక్స్ అనేవి అందరూ చేస్తారు. మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే కనుక వాటికి పశ్చాత్తాప పడుతున్నారు వాళ్ళు. సో ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, చాలా ఫిజికల్ క్లోజ్ కనెక్షన్ ఉందండి మీ ఇద్దరికి. అంటే ఇదిగో ఇక్కడ ఈ కార్డులో చూస్తున్నారు కదా, సో ఇంత డీప్ కనెక్షన్ ఉంది, ఫిజికల్గా ఒకరి మీద ఒకరికి అంత కనెక్ట్ ఉంది. సో అందువల్ల ఏంటంటే ఈ పర్సన్ మీ ప్లేస్లో వేరే వాళ్ళని ఊహించుకోలేరు, ఎగ్జాక్ట్లీ మీరు కూడా సేమ్ అలాగే ఊహించుకోలేరు. సో ఏస్ ఆఫ్ కప్స్ కనిపిస్తుంది అంటే ఈ పర్సన్కి మీతో న్యూ బిగినింగ్ కావాలి అండి, డెఫినెట్లీ న్యూ బిగినింగ్ కావాలి. ఈ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఎంతవరకు యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాం తర్వాత, ఓకేనా? ఇప్పుడైతే ఈ పర్సన్ ఏంటంటే చాలా డీప్ కనెక్షన్ అనమాట. అంటే మీ ప్లేస్లో వేరే వాళ్ళని ఊహించుకోలేకపోవడం, ఊహించుకోలేరు కూడా. అంటే ఏంటంటే అంత కనెక్షన్ రాదండి, ఫ్లర్టింగ్ లాంటివి చేసినా మీతో ఉండే కనెక్షన్ అనేది రాదు ఈ పర్సన్కి, ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో చాలా కోపపడి అలా చేసి ఉండొచ్చండి. బట్ ఈ పర్సన్కి షార్ట్ టెంపర్ అయి కూడా ఉండి ఉండొచ్చు.
అంటే కోపంలో ఏది పడితే అది అనడము, మళ్ళీ తర్వాత అన్నామని బాధపడడము. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్కి చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని ఉందండి. వాళ్ళ ఆలోచనలు అయితే మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలని ఉంది. బట్ దేనికో కానీ వాళ్ళు కొంత కన్ఫ్యూజన్ అవుతున్నారు. సో ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అనేది ఆలోచనలు అయితే పడ్డారండి ఈ పర్సన్. ఓకేనా? Two of pentacle. So ఆలోచిస్తున్నారు, ఆలోచనలు అయితే పడ్డారు. ఎలా మెయింటైన్ చేయాలనుకుంటున్నారండి వాళ్ళు. చెప్పాలంటే మిమ్మల్ని, ఫ్యామిలీని, మిమ్మల్ని, థర్డ్ పర్సన్ని, మిమ్మల్ని ఆ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? బ్యాలెన్స్ అయితే కనిపిస్తుందండి. ఒక డిసిషన్కి అయితే వచ్చారు. ఆ డిసిషన్ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. సో మీ దగ్గరికి తొందరగా రావాలి. ఈ డిసిషన్ అనేది వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు, సో మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. The star, మీరు వాళ్ళకి చాలా special person, important person. So ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టారు, చాలా మాటలు అన్నారు. సో ఇప్పుడైతే రియలైజ్ అయ్యి మీ పర్సన్ ఏంటంటే ఇంతకుముందు ఏ ఫీలింగ్స్ అనేవి చెప్పుకోలేదండి, బట్ ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటున్నారు. అంటే మూన్ నుంచి సన్కి వచ్చారు. అంటే ఏంటి, ఇక్కడ బాధ, చెప్పలేని ఫీలింగ్స్ ఉన్నాయండి. ఇప్పుడు చెప్పాలనుకుంటున్నారు మీతో. వాళ్ళు ఏమైతే చెప్పలేదు, చెప్పలేకపోయారో అవన్నీ కూడా మీతో చెప్పాలనుకుంటున్నారు. ఏదైతే మీ మధ్య చీకటి, అంటే ఏదైతే మీ మధ్య చీకటి కమ్మేసిందో, ఏదైతే మీ మధ్య డిస్టెన్స్ అనేవి వచ్చిందో, సో అదంతా కూడా థర్డ్ పర్సన్ వల్ల వచ్చాయి. సో ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవ పడి మీరు విడిపోవడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు మిమ్మల్ని విడగొట్టడం, మీరు గొడవ పడి విడిపోవడము, మీ పర్సన్ మిమ్మల్ని అబ్యూజ్ వర్డ్స్ వాడడం, సో ఇలాంటివన్నీ కూడా జరిగాయండి. సో ఈ పర్సన్ ఏంటి అంటే మీ లైఫ్లోకి ఇప్పుడు రావాలి అనుకుంటున్నారు, ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఈ పర్సన్. సో మీతో హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయాలనుకుంటున్నారు. మీతో కలిసి వాళ్ళు ఏంటంటే పాస్ట్ అంతా మర్చిపోయి ఇప్పుడు కొత్తగా మీతో లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? సో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. The judgement, వాళ్ళు స్ట్రాంగ్గా మీతో ఉండాలనుకుంటున్నారు. మీ మిస్టేక్స్ ఏదైనా ఉంటే వాళ్ళు క్షమించారండి, మీరు కూడా వాళ్ళు క్షమించాలి అని అనుకుంటున్నారు. Seven of wands. So ఈ పర్సన్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళ మిస్టేక్స్ అనేది ఒప్పుకోరండి. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మీకోసం కొంత ఫైట్ అనేది కూడా చేయాలనుకుంటున్నారు. అంటే ఎంతో కొంత మీకోసం నిలబడాలి అనుకుంటున్నారు. వాళ్ళని వాళ్ళు కూడా డిఫైన్ చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే కొంచెం మనీ మైండెడ్. ఈ పర్సన్కి పొలిటికల్గా కానీ వాళ్ళకున్న స్థాయిలో ఈ పర్సన్ ఏంటంటే కొంచెం మంచి స్థాయిలో ఉన్న పర్సన్ అండి. ఈ పర్సన్ బిజినెస్ మ్యాన్ ఆ టైప్ అనమాట. సో మంచి స్థాయిలో ఉన్న పర్సన్.
సో ఈ పర్సన్ ఏంటంటే మీతో లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారండి. ఖచ్చితంగా రిస్క్ తీసుకొని మీ లైఫ్లోకి అడుగు పెట్టాలని చూస్తున్నారు, ఓకేనా? ఏదైతే ఈ పాస్ట్ అయితే ఉందో ఈ పాస్ట్ అంతా తీసేసి మీ లైఫ్లోకి ఒక కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయాలి. అంటే సమస్యలకి ఇంతకుముందు భయపడి వెనక స్టెప్ అని వేశారు, బట్ ఇప్పుడైతే ఆ సమస్యలు అనేవి భయపడట్లేదండి. అంటే భయం ఉన్నా కూడా ఏంటంటే కొంచెం డేర్ అనేది చేస్తారండి. ఫ్యూచర్లో వీళ్ళు డేర్ చేస్తారు, డేర్ చేసి మీ దగ్గరకైతే వస్తారండి కన్ఫామ్గా. ఎందుకంటే మీతో కలిసి లైఫ్ లీడ్ చేయాలనేది, because మీ మధ్య ఉన్న love connection, affection, closeness, so అదంతా కూడా వేరే దగ్గర వాళ్ళకి లేకపోవడం, మీరు చూపించే ప్రేమ వాళ్ళు కావాలనుకోవడం, మీకు అడిక్ట్ అయిపోవడం, మీరు అలవాటు అయిపోవడం వాళ్ళకి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అది కూడా ఏంటంటే సమస్యలు ఉన్నా కూడా వాటిని అధిగమించి రిస్క్ తీసుకొని ఏదో ఒకలాగా మీతో జర్నీ అనేది చేయాలనుకుంటున్నారండి. వీళ్ళు మీతో లైఫ్ అనేది కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నా వాళ్ళని మిమ్మల్ని కూడా మేనేజ్ చేయాలనుకుంటున్నారు. సొసైటీ అయినా సరే, ఏదైనా సరే, ఫ్యామిలీ అయినా సరే మేనేజ్ అనేది చేయాలనుకుంటున్నారండి వీళ్ళు. ఓకే, వీళ్ళు మీకు పంపించే లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? మీ పర్సన్స్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? చూడండి, your presence makes my day come closer. Me presence అనేది వాళ్ళకి కావాలి, ఎందుకంటే మీరు వాళ్ళకి అలవాటు అయిపోయారు. మీ ప్రెజెన్స్తోనే వాళ్ళ డే అనేది స్టార్ట్ అవుతుంది. I love you so much, why did you break my heart. అంటే పాస్ట్లో మీరు ఒకరిని ఒకరు హర్ట్ అనేది చేసుకున్నారండి. I will always wait for you till my end of life. వాళ్ళ లైఫ్ అయిపోయినంత వరకు కూడా మీకోసం ఎదురు అనేది చూస్తా అంటున్నారు. ఎందుకు ఎదురు చూస్తున్నారంటే వాళ్ళ లైఫ్లో మీరు తప్ప ఇంకొకరు అంతగా వాళ్ళకి అటాచ్ అయిన వాళ్ళు లేరు కాబట్టి. సో వాళ్ళు మీతో లైఫ్ని కోరుకుంటున్నారు. వాళ్ళ ఎండ్ ఆఫ్ లైఫ్ కూడా మీకే ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు, ఎందుకంటే మీరు స్పెషల్ కాబట్టి. I feel like you don't care about me. So ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కేర్ చేస్తున్నాను. I feel like you don't care about me. వాళ్ళు ఫీల్ అవుతున్నారు మీరు వాళ్ళకి కేర్ చేయట్లేదేమోనని, బట్ మీరు కేర్ చేస్తారు, అది వాళ్ళు అర్థం చేసుకోవాలి, అది వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. You are my oxygen, impossible to stay alive without you. అంటే మీరు ఆక్సిజన్ లాంటి వాళ్ళండి, మీరు లేకపోతే వాళ్ళు ఉండలేరు. నేను చెప్పాను కదా, మీరు వాళ్ళకి అలవాటు అయిపోయారు, మీ పర్సన్కి ఎడిక్ట్ అయిపోయారు మీ పర్సన్ మీకు. సో ఏంటంటే ఎన్ని సమస్యలు వచ్చినా సరే, కొంత బ్రేక్ వచ్చినా, కొంత దూరం వచ్చినా మీ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీ దగ్గరకు అనేది వస్తారు, మీరు అనేది కలుస్తారు. ఎందుకంటే ఒకరికొకరు అనేది అటాచ్ అయిపోయారు. I will not explain myself, I know I am right. Me person ఏంటంటే ఇప్పటికీ కూడా వాళ్ళదే కరెక్ట్, నా మిస్టేక్ ఏమంటే వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. సో నేనేం చెయ్యలేదు అంటే కొంతమంది మిస్టేక్స్ ఒప్పుకోరు కదండి అలా. My day start with your smile, be mine only. So me smile వాళ్ళు ఊహించుకుంటున్నారు వాళ్ళ మైండ్లో. So I love your voice, I can talk with you day and night. మీతో వాళ్ళు మాట్లాడాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. మీకు కొంతమంది చెప్పుండొచ్చండి మీ వాయిస్ చాలా బాగుంది అని మీ persons. Leave me alone, I am not interested. కొంతమంది ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేస్తారు కదా, సో బ్లాక్ చేశారు కాబట్టి ఆ క్షణంలో వాళ్ళు అలా అనుకొని ఉంటారు. సో బ్లాక్ చేసేసి మిమ్మల్ని మీరు మెసేజ్ చేస్తున్న బ్లాక్ చేయడము, సో అట్లా సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. Your doubt is killing. అంటే మీరు ఒకవేళ మీ పర్సన్ని అనుమానిస్తే కనుక ట్రస్ట్ బిట్వీన్ అస్, మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయండి. అంటే నమ్మకపోవడం, మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం మీ పర్సన్కి చాలా బాధనిస్తుందంట. I am living from your life for many reasons. అంటే మీ పర్సన్ ఇప్పుడు పాస్ట్లో మిమ్మల్ని అవాయిడ్ చేశారు కదా, దానికి కారణం ఏంటి అంటే మీ పర్సన్ అంటున్నారు చాలా రీజన్స్ ఉన్నాయి, చాలా రీజన్స్ వల్ల నేనేంటంటే నేను వదిలి అనేది వెళ్ళాను అంటున్నారు. బట్ వదిలి వెళ్ళినా కూడా you are my favourite person in this world, మీరే తన ఫేవరెట్, నేను వదిలి వెళ్ళాను, సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళారు. బట్ ఏంటంటే మళ్ళీ రావాలనేది రిస్క్ చేసి మరీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారండి. సో ఈ పర్సన్ అయితే వస్తారు. ఇంకోటి ఏంటంటే you are my favourite person in this world అని కూడా చెప్తున్నారు కాబట్టి, అంటే ప్రపంచంలో మీరే వాళ్ళకి ఫేవరెట్ పర్సన్ అని. సో చూద్దామండి ఈ పర్సన్ ఎప్పుడు వస్తారు ఏంటి అని. సో రిస్క్ అయితే చేసుకొని మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. సో యూనివర్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ ఎప్పుడుంది, మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి, రీయూనియన్ ఉందా అంటే మీ పర్సన్ the emperor అండి, మనసులో ఎన్ని ఉన్నా కూడా చెప్పుకోరు. సో మీ మధ్య గొడవలు అనేవి ఉన్నాయి, చాలామంది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. సో మీ పర్సన్ ఏంటంటే జరిగిపోయిన గొడవల గురించి, మీ మధ్య ఎండ్ అయిపోయిన సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ మధ్య ఉన్న మంచి చెడు గురించి ఆలోచిస్తున్నారు, రియలైజ్ అవుతున్నారు, మీరు ఏంటి అనేది అర్థం చేసుకుంటున్నారండి మీ పర్సన్, ఓకేనా. సో మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉంటుంది, అన్కండిషన్ లవ్ అనేది ఉంది ఇక్కడ, ఓకేనా. చూడండి మీట్ అవుతారు. సో ఏదైతే ఎండింగ్ జరిగిందో, సో ఇప్పుడు చెప్పలేకపోయినా మీ పర్సన్కి మీరంటే మనసులో ప్రేమ ఉందండి. సో ఏంటంటే మీ మధ్య జరిగిన గొడవలు, ఆర్గ్యుమెంట్స్, ఏదైతే జరిగే బ్యాడ్ ఇన్సిడెంట్స్, సో అవన్నీ కూడా గుర్తు చేసుకున్నారు, గుర్తున్నాయి వాళ్ళకి. బట్ ఏంటంటే ఇప్పుడిప్పుడే కొంచెం మీలో మంచిని గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు. సో మీరు కావాలనుకుంటున్నారు. సో యాక్షన్ అనేది ఫ్యూచర్లో వాళ్ళు తీసుకుంటారండి. సో మార్చ్లో ఎవరికన్నా మన వీడియో చూసిన తర్వాత రీయూనియన్ అయితే కనుక కామెంట్ చేయండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి, ఓకేనా. సో మార్చ్లో అయితే చాలామందికి అవ్వాలి అండి, కొంతమందికి అయ్యే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్ నెక్స్ట్ మంత్లో రీయూనియన్ అవ్వాలండి కొంతమందికి అయితే. సో మార్చ్లో కొంతమందికి రీయూనియన్ అయ్యిందండి, కలిశారు.
సో నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో కొంతమందికి రీయూనియన్ అనేది అవ్వాలి, ఓకేనా? సో గ్రాటిట్యూడ్ చెప్పుకొని నెక్స్ట్ మంత్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఒకవేళ లేట్ అవుతే కొంచెం టైం పట్టొచ్చు, కానీ రీయూనియన్ మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి, ఓకేనా? అంటే స్టేబుల్గా ఉంటుంది మీ రిలేషన్ అనేది. సో 444 అని పెట్టండి. ఏంజల్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు? సో రీయూనియన్ అయితే ఉందండి, కామెంట్లో 444 అని పెట్టండి. ఏంజల్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ వాళ్ళ రిలేషన్లో. The world, కొత్త సైకిల్, మళ్ళీ న్యూ సైకిల్ బిగిన్ అవబోతుందండి మీకు. ఖచ్చితంగా మీ పర్సన్ ఏంటంటే మీకు ఒక స్ట్రాంగ్ కమ్యూనికేషన్ అనేది మీ పర్సన్ నుంచి వస్తుంది. మీ పర్సన్ మీరు మాట్లాడుకుంటారు. నైన్ ఆఫ్ స్వర్డ్స్, ఏదైతే స్టక్ అయిపోయారో, సో ఏదైతే ఎండ్ అయిపోయిందో, సో ఇప్పుడు మళ్ళీ అది స్టార్ట్ అవబోతుందండి. మీ లవ్ నిజమైనది. సో ఎండ్ అయిపోయింది, స్టక్ అయిపోయిన relation. 10 of pentacle. So మనకి సైన్ అనేది వచ్చిందండి. ఏదైతే ఎండ్ అయిపోయిందో, ఏదైతే స్టక్ అయిపోయిందో రిలేషన్, సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ కొత్తగా మళ్ళీ మీది రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఈ కార్డు అలాగే వచ్చింది, గైడెన్స్ కూడా అలాగే వచ్చింది. ఏంటంటే మళ్ళీ ఆగిపోయిన ఒక రిలేషన్ మళ్ళీ కొత్తగా కలవడం, ఓకేనా? సో మళ్ళీ కొత్తగా అనేది కలవబోతుంది ఈ రిలేషన్. సో కొంతమందికి వాళ్ళ పర్సన్ వద్దు అనుకుంటే కనుక మూవ్ ఆన్ అయిపోతే కనుక న్యూ పర్సన్ వస్తారు. లేదా మీకు ఓల్డ్ పర్సనే కావాలనుకుంటే మీ లైఫ్లోకి మీ ఓల్డ్ పర్సనే వస్తారు. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. సో the world, మీకు కొత్తగా మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవబోతుందండి. మీ పర్సన్, మీరు ఇష్టపడుతున్న మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అనేది వస్తారు. సో స్ట్రాంగ్గా ఉండండి, స్టక్ అవ్వద్దు, డిప్రెషన్లోకి అయితే వెళ్ళకండి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్ 444 పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.